Champions trophy 2025 ఆఖరి సమరానికి సిద్ధమైంది. మార్చి 9న దుబాయ్ వేదికగా జరిగే ఫైనల్స్తో ఈ టోర్నీకి శుభం కార్డు పడనుంది. ఆదివారం జరిగే ఫైనల్స్లో భారత్, న్యూజిలాండ్ జట్లు తాడో పేడో తేల్చుకోనున్నాయి. ఆస్ట్రేలియాతో జరిగిన తొలి సెమీఫైనల్లో భారత్ 4 వికెట్ల తేడాతో విజయం సాధించగా, రెండో సెమీఫైనల్లో సౌత్ ఆఫ్రికాపై 50 పరుగుల తేడా న్యూజిలాండ్ విజయం సాధించి ఫైనల్కు చేరుకున్నాయి. ఇరు జట్లు కూడా సమిష్టిగా ఉన్నాయి. స్పిన్నర్ల విషయంలో మాత్రం కివీస్ కంటే భారత్ బలంగా ఉంది. ఇక కివీస్ విషయానికి వస్తే కేన్ విలియమ్సన్, రచిన్ రవీంద్రలు కీలకం కానున్నారు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన సెమీఫైనల్లో వీరిద్దరు సెంచరీలతో చెలరేగారు. వీరిద్దరిని భారత్ త్వరగా అవుట్ చేస్తే టీమిండియా సగం మ్యాచ్ గెలిచినట్లే. ప్రస్తుతం వీరిద్దరి కోసం కెప్టెన్ రోహిత్ శర్మ వ్యూహాలు రచించాల్సి ఉంది. రచిన్ రవీంద్ర షార్ట్ పిచ్ బంతులను ఆడటంలో ఇబ్బంది పడుతున్నాడు. భారత్తో జరిగిన గ్రూప్ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా వేసిన బౌన్సర్కి రచిన్ అవుట్ అయ్యాడు. ఈ క్రమంలో హార్దిక్ పాండ్యా ఫైనల్లో కీలకం కానున్నాడు. కేన్ విలియమ్సన్ కూడా సూపర్ ఫామ్లో ఉన్నాడు. భారత్తో జరిగిన గ్రూప్ మ్యాచ్లో కేమ్ మామే టాప్ స్కోరర్గా నిలిచాడు. కేన్ విలియమ్సన్ అటు పేస్ బౌలింగ్ను ఇటు స్పిన్ బౌలింగ్ను ఆడగలడు. కేన్ విలియమ్సన్ క్రీజులో కుదురుకునే లోపలే అవుట్ చేయాల్సి ఉంటుంది. సెట్ అయితే మాత్రం భారీ ఇన్నింగ్స్ ఆడగలడు. కేన్ విలియమ్సన్ క్రీజులోకి వచ్చిన వెంటనే అవుట్ చేయాల్సి ఉంటుంది.